అక్కినేని నాగచైతన్య, సాయి పల్లవి నటించినటువంటి తండేల్ సినిమా ఈ నెల 7వ తారీఖున థియేటర్స్లో రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. ఈ సినిమా శ్రీకాకుళంలోని మత్స్యకారుల యొక్క నిజ జీవితం ఆధారంగా తీసిన సినిమా. ఆ మత్స్యకారులను అయితే పాకిస్తాన్ నుంచి విడిపించిన అక్కడ మత్స్యకార సంఘ నాయకులు ఈరోజు మనతో పాటు హైదరాబాద్లో ఉన్నారు. సో వాళ్లతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే,
సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చిన్నారు?
నా పేరు గనగల కామేశ్వరరావు, శ్రీకాకుళం డిమచ్చలసం గ్రామవాసిని. ఏదైతే మూవీలో చూపించారో ఆ గ్రామం నుంచి నేను వచ్చాను. వాస్తవాలు ఏంటంటే వీరవల్లి అనే ప్రాంతం 2018 కాకుండా గతంలో కూడా మా ఉత్తరాంధ్ర వాసులు వలస పక్షులండి. వలస వెళ్ళి అక్కడ జీవనోపాధి కోసం, ఫ్యామిలీని బ్రతికించుకోవడం కోసం ఈ వలసలు వెళ్ళే ప్రాంతాలండి ఉత్తరాంధ్ర జిల్లాలు. అంటే 2018లో వీళ్ళు పాకిస్తాన్ దొరికిన బిఫోర్ కూడా దొరుకున్నారు. మేము చాలా వరకు అర్జీలు పెట్టుకున్న స్పందించే ప్రభుత్వాలు కరువయ్యేవండి. అంటే మీరు అడిగే ప్రశ్న అంటే మీడియా అందరి ముందు అడుగుతుంది, ఎందుకు ఇప్పుడు ఈ ప్రభుత్వానికి హైప్ చేస్తున్నారు, గత ప్రభుత్వాలు ఎందుకు పాకిస్తాన్లో ఉన్న వాళ్ళని కూడా అంటే గుర్తించట్లేదంటే, మా ప్రయత్నం ఎప్పుడు కూడా మా మత్స్యకారుడు బందీగా ఉంటే మేము ప్రయత్నం చేస్తుంటాం. సో ముందు ముందు ప్రయత్నాలు చేసినప్పుడు కూడా రిలీజ్ కావడానికి ప్రభుత్వాలు సహకరించలేదని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే 2018 అరెస్ట్ అయిన తర్వాత 2018లో అప్పుడు గవర్నమెంటు కొంత అరెస్ట్ అయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీకి కొంత పారితోషికం ఉంటే పెన్షన్ రూపంలో ఒక 5,000 6,000 ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఆ పాదయాత్రలో ఉన్న అప్పుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాదయాత్రలో ఒక విషయం చెప్పడం జరిగింది. ఏదైతే అరెస్ట్ అయిన తర్వాత ఆ బాధిత కుటుంబాలని తీసుకెళ్ళి అదే ప్రాంతంలో మేమందరం అంతా ఆ మత్స్య సంఘ నాయకులందరం కూడా ఆయనతో చెప్పడం తర్వాత ఆయన ఒక మాట ఇవ్వడం, మాట ఇచ్చిన తర్వాత ఆయన అధికారంలో రావడం, అధికారంలోకి వచ్చిన తర్వాత వారిని రిలీజ్ చేయడం, తర్వాత ఇద్దరు మంత్రులను ఇచ్చి అంటే ఇద్దరు కేంద్ర మినిస్టర్లను ఇచ్చేసి మేము ఖచ్చితంగా రిలీజ్కి ఏర్పాటు చేస్తామని చెప్పడం. అప్పుడు విదేశాంగ మంత్రి సుష్మా స్వరాజ్ గారిని కలవడం జరిగింది. సుష్మా స్వరాజ్ గారు కొంత సమయంలో మరణ వార్త విన్న తర్వాత దాన్ని సుబ్రహ్మణ్యం జయశంకర్ గారు హ్యాండ్ ఓవర్ చేసి ఆయన కూడా ఆయన కృషితో అప్పుడు ఈ వైసీపీ అంటే విజయసాయిరెడ్డి గారి కృషి, అలాగే ఇచ్చర్ల ఇక విజయనగరం మా ఎంపీపీ, తర్వాత ఇక్కడ స్థానిక ఎంపీపీలు కూడా కృషితో మత్స్యకార సంఘ నాయకులు వీళ్ళ ఫ్యామిలీతో మమేకమై ఢిల్లీలో ప్రయత్నం చేయడం వలన అత్యంత త్వరితగతిన రిలీజ్ అవ్వడం కారణమండి. అలాగే రిలీజ్ అయిన తర్వాత వాఘా బార్డర్ నుంచి వాళ్ళని తీసుకొచ్చేసి నేరుగా తాడేపల్లి ఆయన క్యాంప్ ఆఫీస్ పిలిపించేసి ఆయన ఉన్న క్యాంప్ ఆఫీసులో వాళ్ళని పిలిపించి అసలు మీ వలస కారణాలు ఏంటి, ఎందుకు వలస వెళ్తున్నారు, ఫ్యామిలీ విడిచిపెట్టి 9 నెలలు అక్కడ జీవనం సాగించడం ఏంటి అని ఆయన వివరాలు తెలుసుకున్న తర్వాత అప్పుడు మా బాధ్యతలు ఏం చెప్పారంటే, అన్నా మేమైతే వలసలు వెళ్ళడానికి ప్రధాన కారణం మా దగ్గర హార్బర్లు లేవు, ఎందుకంటే ఉన్నది ఒక ఫిషింగ్ హార్బర్, ఆంధ్ర రాష్ట్రానికి ఒక విశాఖపట్నం తప్ప వేరే హార్బర్ లేవన్నా, మేము తుఫాను గురైతే ఎక్కడ మా ప్రాణాలు కోల్పోవాలి తప్ప ఎక్కడ వెళ్ళడానికి హార్బర్లు లేవు అని ఆయన దృష్టి తీసుకెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ఆయన హార్బర్లు కట్టిస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 10 హార్బర్లు శంకుస్థాపన చేయడం, ఈరోజు 5-6 హార్బర్లు ఈరోజు 60-50% పనులు స్టార్ట్ అవ్వడం జరిగింది. కళ్ళకు కట్టిన నిజమేది. అయితే ఈ నిజాన్ని మనము ఈరోజు చెప్పడానికి చాలామంది ఈరోజు మేము సినిమా చూసిన ఇది తండేల్ మూవీ. తండేల్ మూవీ చాలా నిజంగా ఇన్ని చాలా మూవీస్ వచ్చాయి. వచ్చినప్పుడు కూడా ఎంత విశ్లేషణ అంటే మేము చెప్తున్నాం, మీడియా ముందు చెప్తున్నాం, కానీ ఒక మూవీ రూపంగా ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పే సినిమా అయితే ఏదైనా గీతా ఆర్ట్స్ వచ్చిన తండేల్ మూవీ అండి. ఈ మూవీకి నిజంగా కథ రాసినటువంటి కార్తికేయ మా జిల్లా వాసిని గర్వంగా చెప్పుకుంటున్నాం. ఆయన లేకపోతే తండేల్ మూవీ లేదు. ఎందుకంటే ఆయన కథ చెప్పిన తర్వాత తండేల్ మూవీని ఈ కమర్షియల్గా మేము అనుకున్నాం, కొన్ని పాత్రలు దీంట్లో లేవు అని అనుకుంటే ఇది కమర్షియల్ కదా, కమర్షియల్ కొన్ని చూపించలేకపోవచ్చు, కానీ కొంతమేరకు మా యొక్క స్థితిగతుల్ని, మా యొక్క జీవన విధానాన్ని కొంతవరకు చూపించారని మేము అనుకుంటున్నాం. ఇది ఒక లవ్ స్టోరీ. లవ్ స్టోరీలో భాగంగా దాంట్లో మత్స్యకార జీవన విధానాన్ని, జీవన శైలిని దీంట్లో చూపించడం నిజంగా ఈ చూపించే గీతా ఆర్ట్స్కి, అలాగే డైరెక్టర్ చందు మొండేటి గారికి, అలాగే ప్రొడ్యూసర్ బన్నీ వాసు గారికి, అలాగే మిగతా నాగ చైతన్య గారికి, సాయి పల్లవి గారికి నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఇక్కడ హైదరాబాద్ రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఈ రోజైతే ఏదైతే అప్పుడు మేము ఈ పాకిస్తాన్ బాధితుల కోసం కష్టపడి వాళ్ళని రిలీజ్ చేయడానికి ప్రయత్నం చేశామో వాళ్ళని గుర్తించి ఈరోజు మమ్మల్ని ఇక్కడ పిలిపించి సగౌరవంగా గౌరవించి వాళ్ళ సమక్షంలో మాకు ఈరోజు గౌరవంగా వాళ్ళ గౌరవాన్ని మేము పొందాం. నిజంగా చాలా గర్వంగా ఉంది. నిజంగా వాళ్ళకి మేము చెప్పే కోరిక ఒకటే సార్, ఇంకా జీవన విధానంలో మా మత్స్యకార జీవితాలు ఇంకా విశేషంగా చూపించలేదండి. అంటే పాకిస్తాన్కి వెళ్ళడం, దొరికిపోవడం అంతవరకు చూశారు. ఇక్కడ గ్రామ స్థాయిలో కానీ ఇక్కడ మేము పడే విధానం వేరు. కాబట్టి త్వరితగతిన మా జీవితాలు బాగుపడాలంటే సినిమా రూపంగా విశ్లేషించి ప్రపంచ స్థాయిలో మా యొక్క జీవన విధానాన్ని చూపించాలని కోరుకుంటూ ఈ ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి గీతా ఆర్ట్స్ అల్లు అరవింద్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
అండ్ అదేవిధంగా ముఖ్యంగా చూసుకుంటే మీరు వేటకు వెళ్ళినప్పుడు అలా 9 నెలలు మీరు కుటుంబం నుంచి దూరంగా ఉండడం, అండ్ అదేవిధంగా మీకు అక్కడ పాకిస్తాన్ వాటర్ ఏది లేదు, ఇది ఇండియన్ వాటర్ అని మీకు ఎలా డిఫరెన్సెస్ తెలుస్తాయి? అండ్ అలా తెలియకుండా ఎలా వెళ్ళిపోయి ఉన్నారు?
మేడం, ఇప్పుడు ఏంటంటే అక్కడ వేటకు వెళ్ళిన తర్వాత, వేటకు వెళ్ళి కొన్ని రోజులు గడిచిన తర్వాత ఏమవుతుందంటే సైక్లోన్ ఎఫెక్ట్స్ ఉంటాయండి. సైక్లోన్ వచ్చిన తర్వాత మనము దిశ కోల్పోతాం. అంటే మన బోటు ఎటువైపు వెళ్తుంది కూడా జీపీఎస్ ఉన్నప్పుడు కూడా ఈ దిశను కోల్పోతాం. అంటే కరెంట్ అంటే దానికి విడుస్తుంటారు అన్నమాట. దాన్ని కోల్పోయి ఏమవుతుందంటే బోటు దాన్ని లెవెల్ తెప్పొద్దు అన్నమాట. కావాలని అయితే బార్డర్ క్రాస్ అవ్వము. మా బ్రతుకులు ఏంటంటే చేపల వేట చేయాలి. చేపల వేట చేసి సేటికి పేరు తేవాలంటే మంచి మంచి ఫిషింగ్ చేయాలి. సేటికి మంచి నేమ్ రావాలంటే మంచి ఫిష్ చేయాలి. కాబట్టి దాంట్లో భాగంగా కొంత ఈ వాతావరణం అనుకూలించక బార్డర్ క్రాస్ అవుతామే తప్ప కావాలని ఆ బార్డర్లకి వెళ్ళి వేట చేయరండి.
ఓకే. ఇప్పుడు రైటర్ కార్తిక్ మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు అంటే మీరు జరిగిన మొత్తం స్టోరీ, ఎందుకంటే అది ఆల్రెడీ పేపర్లో వచ్చింది, అండ్ అదేవిధంగా పేపర్లో వచ్చింది, అదేవిధంగా ప్రపంచం మొత్తానికి తెలుసు. అయినా కూడా మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు మీరు ఏ మొత్తం స్టోరీని చెప్పడం జరిగిందా, లేదు అంటే ఎంతవరకు తెలుసో అది మాత్రమే చెప్పడం జరిగిందా?
ఎప్పుడైతే ఈ 22 మంది పాకిస్తాన్ బాధితుల కోసం మేమందరం ఫైట్ చేసినప్పుడు అనేక పేపర్లో, international, the Hans India, the Hindu అనేక పేపర్లో ఈ సినీ పరిశ్రమ చెందిన కార్తిక్ చూడడం జరిగింది. అయితే కార్తిక్ మొట్టమొదటిసారిగా డిమత్స్యలకు చెందిన నేను ఒక న్యాయవాది, మత్స్యకారుణ్ణు, నన్ను ఈ కార్తిక్ సంప్రదించడం జరిగింది. నేను ఇలా చాలా పత్రిక ప్రకటనలో చూస్తున్నాను, మీ పేరు మీ ఫోటో అన్నీ అందులో ఉన్నాయి. చాలామంది అడిగితే దీని మీద మీరు కూడా ఇందులో ప్రధాన పాత్ర తెలిసిందని కార్తిక్ చెప్పిన తర్వాత కార్తిక్ గారి నేను చాలాసార్లు మీట్ అవ్వడం జరిగింది. ఏదైతే మా స్థితిగతులతో పాటు పాకిస్తాన్లో జరిగిన విషయాలు, అంటే ప్రజాప్రతినిధులుగా మేము చేసిన ఏ విధంగా కష్టపడి తెచ్చామనేది చెప్పడం జరిగింది. అదేవిధంగా పుట్టినూరు వదిలేసి బంగాళాఖాతంలో బ్రతుకు చావు, అరేబియాలో చావులాగా ఎక్కడి నుంచి వెళ్ళిపోయి అక్కడ బతకడానికి వెళ్ళిపోయినప్పుడు ఏదైతే ఉందో దాన్ని కూడా బేస్ చేసుకొని ఈ యొక్క స్టోరీ రూపంలో నాకు తెలిసినంతవరకు ఆయనకు సబ్జెక్ట్ ఇవ్వడం జరిగింది. అయితే పాకిస్తాన్లో దొరికిపోయిన తర్వాత వాళ్ళకి మాకు కమ్యూనికేషన్ అనేది తగ్గిపోయింది. ఆ తర్వాత నేను ఎప్పుడైతే నవంబర్ 28, 2018లో పాకిస్తాన్లో దొరికిపోయారో ఆ రోజు ఇంటర్నేషనల్ టీవీలో స్క్రోలింగ్ వచ్చింది, కరాచీ జైలు పాకిస్తాన్ అని. ఆ స్క్రోలింగ్ చూసి నేను వెంటనే ఆ అడ్రస్కి ఇక్కడి నుంచి ఒక ఉత్తరం రాయడం పంపడం జరిగింది. ఉత్తరం 23, 24 రోజులకు అందిన తర్వాత వాళ్ళు కూడా తిరిగి మాకు ఉత్తరం రాశారు. 4 రోజుల తర్వాత ఆ ఉత్తరం కూడా మాకు అందింది. ఆ తర్వాత కమ్యూనికేషన్ అనేది ఉత్తరాల ద్వారా మాకు మరి అంతకుముందు అంతకుముందు 30-40 సంవత్సరాల కింద ఎలాగైతే కమ్యూనికేషన్ లేకుండా ఉత్తరాల ద్వారా మనం రాసుకునే వాళ్ళమో అదే పరిస్థితి ఈ కుటుంబాలకి మాకు ఏర్పడింది. ఆ తర్వాత వీళ్ళని ఎలాగైనా తీసుకురావాలనే ఉద్దేశంతో కింద స్థాయి నుంచి అనేక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో కృషి చేసి అనేక మంది కృషి ఫలితమే ఈ 14 మంది, ఈ 22 మంది. ఎందుకంటే ఇంతకుముందు తమిళనాడు, కేరళ, కర్ణాటక వంటి రాష్ట్రాల్లో చాలామంది దొరికిపోయి ఉన్నారు. నేటి వరకు చాలామంది రాలేదు. కానీ 22 మంది వచ్చారంటే ఆ యొక్క కృషి, మా కృషి ఉందని నమ్మిన ఈ సినీ పరిశ్రమ కూడా ఈరోజు ఇక్కడ రప్పించడం చాలా అభినందనీయం. ఎందుకంటే మేమైతే సినిమాలో చూపించలేకపోయాము, కానీ అసలు బయట వీళ్ళకి ఎవరు తెచ్చారు, ఎలా వచ్చారు, ఈ విషయం పైన చాలామంది వేదికపై చెప్పకపోవడం, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి వేదికపై చెప్పకపోవడం చాలా బాధాకర విషయం.
అంటే ఇది సినిమా కాబట్టి పార్టీలకు అతీతంగా అయితే జరుగుతూ ఉంటుంది. అండ్ ముఖ్యంగా చూసుకుంటే ఈ సినిమా అంటే కార్తిక్ ఎవరైతే స్టోరీ రైటర్ ఉన్నారో ఆ కార్తిక్తో పాటు చందు గారు కూడా మిమ్మల్ని కలవడం జరిగింది. చందు మొండేటి గారు కూడా కలవడం జరిగింది.
మమ్మల్ని కలవడం జరిగింది మా గ్రామం వచ్చి.
ఆయన జరిగిన తర్వాత, ఆయన వచ్చిన తర్వాత మత్స్యకారులు వాళ్ళ జీవితాల గురించి ఏ విధంగా మిమ్మల్ని విశదంగా అడిగి తెలుసుకున్నారు?
అసలు ఇక్కడి నుంచి ఎందుకు వెళ్ళిపోతున్నారో ఆయన మొదటి క్వశ్చన్ చందేమండి. అయితే ఇక్కడ స్థానికంగా వలసలు నివారించడానికి గుజరాత్, కేరళ, కర్ణాటక వంటి ప్రాంతాలకు చెందిన హార్బర్లు, పెద్ద పెద్ద హార్బర్లు అనే బోట్లు, షిప్పింగ్లు అనేవి స్టాండింగ్ చేయడానికి అటువంటి హార్బర్ లేకపోవడం వల్ల ఈ వలస ప్రయాణం జరుగుతుంది. విశాఖపట్నం లాగా, కాకినాడ లాగా, అలాగే శ్రీకాకుళం జిల్లాలో కూడా హార్బర్లో ఉంటే వలస నివారణ జరగదు. హ్యాపీగా కుటుంబ సభ్యులతో 24 గంటలు మానవ సమాజం ఎలాగైతే గడుపుతున్నదో అదే మా మత్స్యకారులు కూడా అదే విధంగా గడిపే అవకాశం ఉంటుంది. ఒక ఉద్యోగస్తుడు ఉదయం 9 గంటలకు వెళ్ళిపోయి 5 గంటలకు వస్తాడని గ్యారంటీ ఉంటుందేమో కానీ ఒక మత్స్యకారుడు ఉదయాన్నే 4 గంటలకి వేటకెళ్ళి ఎప్పుడు వస్తాడో, తీరం దాటి వస్తాడా, తీరం దాటే ఉండిపోతాడా అనే విషయం వచ్చినంత వరకు తెలియదు.
సో చందు గారికి ఇదంతా కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీరు మొత్తం మత్స్యకారులు అందరూ కూడా ఈ సినిమాని అయితే చూడటం జరిగిందా? చూసిన తర్వాత మీ మత్స్యకారులు అంటే ఎవరైతే 22 మంది ఉన్నారో వాళ్ళ తాలూకా రియాక్షన్స్ ఏంటి? వాళ్ళు ఏ విధంగా స్పందించారు?
ఎవరైతే 22 మంది ఉన్నారో వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మేము మత్స్యకారులుగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే లవ్ స్టోరీ అనేది కామన్గా ఉన్నప్పుడు కూడా రియల్ స్టోరీ అంటే ఏదైతే జరిగిందో, ఇక్కడ నేనేమంటున్నానంటే సన్నివేశాలన్నీ చూపించలేకపోవచ్చు కానీ జరిగిన సన్నివేశాన్ని మాత్రం యథావిధిగా చూపించారు.
యథావిధిగా చూపించారు.
జరిగిన సన్నివేశాన్ని అంటే స్థితిగతులన్నీ ఈ సినిమాలో చూపించగలకపోవచ్చు. ఎందుకంటే చాలా సినిమాలు పుష్ప 1, పుష్ప 2, అలాగే బాహుబలి 1, బాహుబలి 2 అలాగా రెండో పాత్ర మిగిలింది తప్ప జరిగిన సన్నివేశాలు అయితే యథావిధిగా ఏకదాటిగా ఎలాగైతే స్థితిగతులు ఉంటాయో, ఒక అమ్మాయి అవని అక్కడ హీరోయిన్గా పాత్రగా తీసుకుంటే ప్రస్తుతంలో అమ్మ సెంటిమెంట్ కూడా ఉంటుంది. కొడుకు కూడా అదేవిధంగా వలస వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ అమ్మతో కూడా మాట్లాడడానికి ఈ 9 నెలల ఎమోషనల్గా ఫీల్ అవుతారు. ఇక్కడ రెండోది ఏంటంటే కమ్యూనికేషన్ గ్యాప్ ఎందుకంటే అంత చక్కగా ప్రజలు నచ్చుతుంది. ఒకవేళ ఇప్పుడు ఎప్పుడైతే నాగ చైతన్య గారు రాజు క్యాట నటించారో, ఈయన వేటకెళ్ళిపోయినప్పుడు అక్కడ ఏమైనా బోట్లు ఉన్న వాళ్ళు జరిగితే నెల రోజుల వరకు అలా ఉన్నారా లేదా తిరిగి వచ్చిన వరకు కుటుంబానికి తెలియదు. కాబట్టి ఈ యొక్క సినిమా తీసిన శ్రీకాకుళం కార్తిక్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అండ్ అదేవిధంగా ఈ సినిమా మేకింగ్ అయిన తర్వాత ఇది ఇంత హిట్ అవుతుందని మీరు ఎక్స్పెక్ట్ చేశారా? అండ్ అదేవిధంగా మిమ్మల్ని గీతా ఆర్ట్స్ వాళ్ళు ఎప్పుడు కమ్యూనికేట్ అవ్వటం జరిగింది? అండ్ ఈ సినిమా గురించి ఏ విధంగా మీతోని చర్చించడం జరిగింది?
సినిమా అనేది రిలీజ్ అవ్వకముందే బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పేసి మేమైతే మత్స్యకారుల మీద అనుకున్నాము. ఎందుకంటే మా స్థితిగతులు అనేది ప్రజలకు తప్పకుండా నచ్చుతాయి. అందులో కార్తిక్ గారు తీసింది రియల్ స్టోరీ కాదు, రియల్ స్టోరీ కాబట్టి తప్పకుండా ప్రజలకు నచ్చుతుంది, మాతో పాటు ప్రేక్షకులు కూడా నచ్చుతుందని చెప్పేసి ముందే ఊహించాము. ఊహించిన విధంగా బ్లాక్ బస్టర్ మూవీ అయింది. అదేవిధంగా గీతా ఆర్ట్స్ వారు ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో సక్సెస్ మీట్ పెడుతున్నారనే విషయం తెలిసింది. మాకు చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా మా మత్స్యకారుల నుండి సినీ ఇండస్ట్రీకి మేము మా వంతు సపోర్టబుల్గా శ్రీకాకుళం జిల్లాలో ఎటువంటి గొడవలు, ఎటువంటి న్యూసెన్స్ లేకుండా తప్పకుండా మేము అండగా నిలబడతామని మాటిస్తున్నాం.
నెక్స్ట్ ఇంకొక విషయం మేడం, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా వాళ్ళు దొరికిపోయిన తర్వాత మేజర్గా ఏంటంటే మీ పత్రికా వాళ్ళ వల్లే ఇంచుమించు ఒక 50% ఈరోజు వాళ్ళు రిలీజ్ అవ్వడానికి కూడా కారణం ఉంది. అంటే గతంలో మేము ఎంత ప్రయత్నం చేసామో మీ పత్రికా వాళ్ళు కూడా, అంటే మీరు ప్రైవేట్ ఛానల్స్ అవ్వచ్చు, కొన్ని TV5, TV9, Andhra Jyothi, Eenadu, అన్ని ఆల్ ఛానల్స్ కూడా ఎప్పుడైతే న్యూస్ పేపర్లో స్టేట్మెంట్ వచ్చిందో, టీవీల్లో వచ్చిందో వెంటనే మా డిమచ్చిలేసం గ్రామం, బడవానపేట గ్రామం వచ్చారనమాట. వచ్చేటప్పుడు సో మీరు ఎందుకు అక్కడ దొరికిపోవడానికి ప్రధాన కారణం అంటే జనరల్గా వేట అనేది మార్నింగ్ టైం చేస్తారు, నైట్ టైం కూడా చేస్తారు. నైట్ టైం చేసేటప్పుడు ఫిషింగ్ ఎక్కువ ఉంటుంది. సో మా వాళ్ళు ఏంటంటే ఫిషింగ్ ఎక్కువకి ఒక్కోసారి ఆశపడేటప్పుడు నైట్ టైం అనేది బార్డర్ అనేది క్రాస్ అయ్యేటప్పుడు మనకు ఎవరికీ తెలియదు, తెలియక వీళ్ళు దొరికిపోతారు తప్ప కానీ ఇంత దూరం వెళ్ళి పాకిస్తాన్ బార్డర్లోకి వెళ్ళి అనేసి వాళ్ళకి తెలియక దొరికిపోవడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఈ సినిమాలో రియాలిటీ ఏంటంటే, అంటే కొన్ని పాత్రలు పెట్టేవన్నీ అయితే పూర్తిగా వాస్తవమే, కొన్ని ఇంకా కవర్ చేయలేకపోయారని మాకు చిన్న ఇది ఉంది. అంటే మేము కృషి ఏరంటే గ్రామ స్థాయి నుంచి కూడా ప్రతి సర్పంచ్, ఎమ్మెల్యే, ఎంపీ, సీఎం లెవెల్లో కూడా అందరం కూడా ఈ వీళ్ళు రిలీజ్ అవ్వడానికి ఇది చేసాం. అయితే వీళ్ళకంటే ముందు గతంలో 2004, 2005లో కూడా మా చిన్నాన్న వాళ్ళు దొరికిపోయారు, సొంతంగా మా చిన్నాన్న వాళ్ళు. అప్పుడు ఈ లెటర్ కమ్యూనికేషన్ కూడా ఉండేది కాదు, మొబైల్ కమ్యూనికేషన్ కూడా ఉండేది కాదు. వాళ్ళలో కొంత ఒక 1 ఇయర్ అయిపోయిన తర్వాత సడన్గా మా బాబాయ్ నాకే కాల్ చేశారనమాట. కాల్ చేసి మేము ఇలా పాకిస్తాన్ జైల్లో ఉండిపోయాం, ఇక్కడ మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారనేసి ఆయన ఏడ్చేవాడు అనమాట. అప్పుడు మనకు రోమింగ్ కాల్స్ పడేవి, అంటే అవుట్ ఆఫ్ ఇప్పుడైతే ఇన్కమింగ్ అవుటింగ్ అన్నీ ఫ్రీ, అప్పుడు రోమింగ్ కాల్స్ అనమాట. ఆయన 100 రూపీస్ చేస్తే జస్ట్ 2 minutes మాత్రమే నా మొబైల్లో మాట్లాడేవాడు 2005 అప్పుడు. సో అప్పుడు అక్కడ అకామిడేషన్ అనేది అస్సలు బాగుండేది కాదు, బాత్రూములు కానీ అంటే చాలా దారుణంగా చూసేవారు. ఇప్పుడు సో మనకి సెంట్రల్ గవర్నమెంట్, మరి అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండేది, ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ మనకు 2014లో ఫామ్ అయిన తర్వాత అప్పుడు మనకి సుష్మా స్వరాజ్ గారు కూడా మనకి సెంట్రల్ మినిస్టర్గా ఉండేవారు. ఆవిడకి కూడా మేము మా ఎమ్మెల్యే గారు, మా ఎంపీపీ, ఎమ్మెల్యే, లోకల్ లీడర్స్కి మేము ఎక్కడ ఏ ప్రభుత్వ అధికారులు కానీ లేదా రాజకీయ నాయకులు ఎక్కడికి వచ్చినా సరే మేము మా టీం అందరం వెళ్ళి రిప్రజెంటేషన్లు అందరం ఇచ్చేవాళ్ళం. వీళ్ళు గ్రామ స్థాయి నుంచి అందరం ఇచ్చేవాళ్ళం. ఇచ్చి అది ఇమీడియట్గా 1 by 1 1 by 1 అవి అధికారులకు వెళ్ళి స్టేట్ గవర్నమెంట్ కూడా చాలా తొందరగా రెస్పాండ్ అయింది. అంటే స్టేట్ గవర్నమెంట్ తొందరగా రెస్పాండ్ అవ్వడానికి కూడా మేము చాలా, అంటే మాకు అదే ఒక పనిలాగా ఉండేది. ఎప్పుడైతే మా వాళ్ళు వస్తారో అప్పటి వరకు మేము ఒక పండగ చేసుకోలేకపోయేవాళ్ళం, లేకపోతే ఫ్రీగా సాటిస్ఫాక్షన్గా ఉండలేకపోయేవాళ్ళం, తినేది కూడా సాటిస్ఫాక్షన్ ఉండేది కాదు. ఎప్పుడైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఎక్కువగా తొందరగా చొరవ చూపడం జరిగాయో మాకు అప్పుడు కొంచెం ఇదైంది. నెక్స్ట్ జగనన్న పాదయాత్రకి మా ఇచ్చార్ల నియోజకవర్గం వచ్చారనమాట. అప్పుడు మా గొర్లె కిరణ్ కుమార్ గారు, ఎంపీపీ గారు వీళ్ళందరూ ఏడ్ చేస్తున్నారంటే మాకు సీఎం గారికి అపాయింట్మెంట్ ఇచ్చారు. సార్ వీళ్ళు మత్స్యకారులు వచ్చారు సార్, వీళ్ళు ఒక 22 మంది ఉండిపోయారనేసి. ఇప్పుడు మా కిరణ్ కుమార్ గారు కూడా మాకు ఆయనకి స్పెషల్గా ఒక 5 minutes పాదయాత్రలో ఎస్ఎంపురం దగ్గర సైడ్ పెట్టేసి మేము రిప్రజెంటేషన్ ఇచ్చామన్నమాట. ఇస్తే ఆయన మాకు తప్పకుండా నేను గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత మీ మత్స్యకారుల్లో ఒక 2 పోస్టర్స్ ఇచ్చేసి స్పెసిఫిక్గా వాళ్ళతో మేము వచ్చేటట్టు రిలీజ్ చేస్తామన్నారు. ఆయన అనుకున్నట్టు అలాగే చేశారు. మా వాళ్ళు మాకు రిలీజ్ అయ్యారు. సో రిలీజ్ అయిన తర్వాత ఇక్కడ మనకి ఈ గీతా ఆర్ట్స్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు రావడం, మా డిమచిలస్ విజిట్ చేయడం, ఇక్కడ మేము జరిగిందంతా వాళ్ళకి చెప్పడం, వాళ్ళు తొందరగా రెస్పాండ్ అయ్యి, యాక్చువల్లీ ఇంత తొందరగా వీళ్ళు రెస్పాండ్ అవుతారని మేము ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. వీళ్ళు చాలా తొందరగా రెస్పాండ్ అయ్యి ఈ మూవీ తీయడం, ఈ మూవీ సక్సెస్ అవ్వడం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. లేకపోతే ఇంకా చాలా యథార్థ సంఘటనలు ఇంకా మా ఫిషరీస్ గ్రామాల్లో చాలా ఉన్నాయి. అవి కూడా తీసి ఈ డైరెక్షన్ డిపార్ట్మెంట్ తీసి ఇంకా మా యొక్క ఫిషర్మెన్ వాళ్ళని అభివృద్ధి చేయాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు ఇక్కడ మనకు ఈ నాగ చైతన్య గారు, అలాగే అల్లు అరవింద్ గారు అక్కడ శ్రీకాకుళం నుంచి మాకు హైదరాబాద్ ఇక్కడికి రప్పించి మాకు అందరికీ సన్మానం చేసి మాకు గౌరవించడం మేము చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. ఇది చాలా సంతోషకర విషయం. ఇప్పటి వరకు ఎవరు కూడా మాకు ఏ సినీ ఇండస్ట్రీలు కానీ ఇప్పటి వరకు కూడా మా ఫిషర్మెన్స్ మీద ప్రత్యేక చొరవ చూపలేదు. మొట్టమొదటిసారి వీళ్ళు చొరవ చూపడం అది నిజంగా మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అయితే ఇలా మేము శ్రమ పడేదంతా కూడా పాత్రికేయులు మీరు ప్రభుత్వానికి చేరవేయడం కూడా చాలా మీరు అందరూ కృషి చేశారు. మీ పాత్రికేయులు కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Okay madam, thank you madam.
చూశారు కదా అండి, గీతా ఆర్ట్స్ వారు నిర్మించినటువంటి తండేల్ మూవీలో రియల్గా ఫైట్ చేసినటువంటి రియల్ ఫైటర్స్ అనే వీళ్ళని చెప్పుకోవచ్చు. వీళ్ళు గల్లీ నుంచి ఢిల్లీ వరకు పోరాడి పాకిస్తాన్లో చిక్కుకున్నటువంటి 25, 22 మంది మత్స్యకారులను అయితే విడిపించి ఈ రోజున మనకి ఒక బ్లాక్ బాస్టర్ హిట్ అయినటువంటి తండేల్ లాంటి ఒక సినిమా రావడానికైతే వీళ్ళు కూడా వన్ ఆఫ్ the reason అనేది చెప్పుకోవచ్చు. ఇది ఇవాల్టి స్టోరీ. కెమెరామ్యాన్ వెంకటరమణతో కీర్తి, హైదరాబాద్, సైనింగ్ ఆఫ్.